పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నాటి సువిశేష పఠనాన్ని ఒకసారి మనం ధ్యానించుకున్నట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము పవిత్ర వచనములు 24 నుండి 27వ వచనం వరకు. ప్రభు ఈనాటి సువిశేష పఠనములో విశ్వాసం అనేటువంటి ఆ యొక్క జీవితంలో ఎవరైతే ఎదుగుతూ ఉంటారో వారు రాతి మీద కట్టబడినటువంటి పునాదుల వలె ఉంటారని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనంలో, నా బోధనను ఆలకించి పాటించు ప్రతి వాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడని సెలవిస్తున్నారు. విశ్వాసం అనే యొక్క జీవితంలో ప్రభు యొక్క మార్గంలో ఎవరైతే ఎదుగుతూ ఉంటారో, ఎవరైతే నడుస్తూ ఉంటారో వారు రాతి మీద కట్టబడినటువంటి పునాదుల వలె ఉంటారని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మానవుని యొక్క అనుదిన జీవితంలో ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసం అనే యొక్క నానుడి మీద ఎవరైతే ఆధారపడి ఉంటారో ప్రభు వారి యొక్క జీవితంలో ఒక పునాదు లాంటి ఇదిగో గట్టి దృఢమైనటువంటి నమ్మకాన్ని వారికి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మన యొక్క జీవితంలో కూడా ఈరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలి. దేవుడు తన యొక్క వాక్యాన్ని విని వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో ప్రభు పలికిన మాటలు ఇదిగో, మీరు ఒక బుద్ధిమంతులైనటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఒకరు స్థిరమైనటువంటి ఆ యొక్క ఇల్లును ఏ విధముగా అయితే మంచి పునాదుల మీద ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉంటారో, కట్టుకుని ఉంటారో, అలా మీ యొక్క జీవితాలు కూడా రాతి మీద కట్టబడినటువంటి పునాదుల వలె ఇళ్ళ వలె స్థిరముగా దృఢముగా ఉంటాయని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దీనికి కావలసినటువంటి ఒకే ఒక లక్ష్యం విశ్వాసం. విశ్వాసము, ప్రభు మీద నమ్మిక, ఈ రెండు ఎప్పుడైతే కూడా ఇదిగో ఏకీభవిస్తూ ఉంటాయో, ఈ రెండు ఎప్పుడైతే కూడా ప్రభు యొక్క జీవితంలో మనము ముందుకు వెళుతూ ఉంటామో, ఈ రెండు విషయాల మీద మనము స్థిరముగా ఒక దృఢముగా ప్రభువులో మనము నిలబడుతూ ఉంటామని నాటి సువిశేష పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అంతటి కృపావరాలను ఈ కృపా కాలములో, ఈ ఆగమన కాలములో విశ్వాసము, నమ్మకము ప్రభు మీద కలిగి జీవించే విధముగా మనకు మంచి మనస్సును దయచేయాలని ఈ దివ్యబలి పూజలో ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.